యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో మరి క్రైస్తవులు పెట్టినటువంటి ఆ పోస్టులు చూస్తుంటే చాలా బాధాకరం. ఎవరో తిట్టిన బూతుల్ని మరి ఒక ఆయన యూట్యూబ్లో పోస్ట్ చేస్తున్నాడు. బూతుల్ని రికార్డ్ చేసి వాటిని పోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఏదన్నా ఉంటే కనుక అది రికార్డ్ చేసిన ఆ బూతులు మరి పోలీసు వాళ్ళకి చెప్పి వాళ్ళ మీద చర్య తీసుకోవాలి తప్ప, ఈ విధంగా ఏ ఏదో వార్త అనుకునే మేము చూస్తుంటే ఆ స్టార్టింగ్ నుంచే భయంకరం బూతులు. ఎవరో ఆయన్ని తిడితే అవన్నీ అందరికి చూపించాల్సిన అవసరం లేదు. అంటే అందరూ అందరినీ అందరినీ తిట్టిస్తున్నట్టు కూడా అనిపిస్తుంది చూస్తుంటే. కొంచెం చాలా విచక్షణ కోల్పోతున్నారు క్రైస్తవులు కొంతమంది. కేవలం వ్యాపారంతో వ్యాపారంగా ఈ యొక్క యూట్యూబ్లు పెట్టుకున్నారు. దయచేసి ఇది చాలా బాధాకర విషయం. క్రైస్తవులు ఎవరు అలా ఉండొద్దండి. కొంచెం విచక్షణ కావాలి. మనం ఏం చెప్తున్నాము, ఏం చేస్తున్నాం, కొంచెం విచక్షణ, జ్ఞానం, ఆలోచన, వివేకంతో ఉండాలి. అదేవిధంగా ఒక యూట్యూబ్లో ఒక అతను మాటలు కొన్ని విన్నాను. ఈ మధ్య చనిపోయిన గొప్ప వ్యక్తి అతను. అతని మాటలు కూడా పిల్లలు ఎట్లా పుడతారు అనేది ఎవరో అడిగితే, ఏదో ఎవరో అడిగిన ప్రశ్న, పిచ్చి ప్రశ్నకి అతను విచక్షణ లేకుండా యూట్యూబ్లో అందరికీ అది పోస్ట్ చేస్తున్నాడు. అందరూ మరి కొన్ని లక్షల మంది చూస్తున్నారు. కానీ ఇది చాలా దౌర్భాగ్యం. ఇది ఇటువంటి పరిస్థితులు ఉండకూడదు. ఇది ఎంత అసహ్యం. ఇది ఒక ప్రైవసీ ఉండాలి మనుషులకి. ఒక ప్రైవసీ అనేది మెయింటైన్ చేయాలి. ఎంతోమంది పిల్లలు చూస్తారు, వాళ్ళ మనసులు పాడైపోతారు అనవసరంగా. ఏంటో ఆ పిల్లలకి అసలు ఏంటో కూడా తెలియని విషయాలను కూడా బహిరంగంగా యూట్యూబ్లో చెప్తున్నారంటే అది చాలా దౌర్భాగ్యం. దయచేసి అటువంటి విచక్షణ లేని మాటలు ఎవరు కూడా పలకొద్దండి. దేవుని గురించి తప్ప వ్యర్థమైన మాటలు ఏవి కూడా పలకకూడదు, మంచిది కానే కాదు. అతను చాలా ఘనతగా చెప్తున్నాడు. అతను చెప్పే మాటలన్నీ కూడా అసహ్యమైన మాటలు. అది చాలా ఘనతగా, ఎవరికి ధైర్యం ఉండదు, నేనే నాకే ధైర్యం ఉంది, నా రాజు అనుకుంటే చెప్తుంటాడు మాటి మాటికి. అది చాలా బుద్ధిహీనత. అతని బుద్ధిహీనత అన్నీ కూడా బయటపడుతుంది. అతని ఆ యొక్క అవిధేయత, అతిక్రమం అన్నీ చాలా క్లియర్గా యూట్యూబ్లో చాలా వింటుంటే అతను ఫస్ట్ అతనికి ఒక మానసిక సమస్య ఉండి ఉండి ఉంటుంది అనుకుంటున్నా. ఎందుకంటే ఎవరైతే మానసిక అనారోగ్యం ఉంటుందో వాళ్ళు విచక్షణ కోల్పోతారు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేస్తారు. అటువంటి బుద్ధిహీన పనులు ఎవ్వరు చేయొద్దండి. దేవుని మాటలు, దేవుని వాక్యం తప్ప బూతులు కానీ ఇటువంటి ఎప్పుడు కూడా పెట్ట దయచేసి వినిపించొద్దు. ఎవరో మిమ్మల్ని తిట్టుండొచ్చు, మీరు పరిశుద్ధులై ఉండొచ్చు. ఆ మాటలు ఇంకొకరి ఇంకొకరికి మనం ట్రాన్స్ఫర్ చేస్తామంటే అంతమందికి మనం ప్రచురం చేస్తాం బూతుల్ని. అది చాలా అవివేకం, బుద్ధిహీనత. దయచేసి ప్రతి ఒక్కరు కూడా జ్ఞానంతో ఆలోచించి వివేకంతో ప్రార్థనాపూర్వకంగా దేవుని నడిపింపులు చేయండి. ఏదైనా సరే దేవుడి మాటలు మనకందరికీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.